నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి యుద్ధం నీకు విజయాన్ని ఇవ్వటానికే దేవుడు అనుమతిస్తున్నాడు అంటాడు కదా యోగు భక్తుడు నరుల కాలము భూమి మీద యుద్ధ కాలం వంటి కాలం కాదా అంటాడు దావిదుని హీరో చేసింది అతని మీదకి వచ్చిన పెద్ద శత్రువే యోసేపును గొప్పవాడిగా నిలవబెట్టింది అతని మీదకి వచ్చిన శోధన ఫోతి ఫర్ భార్యే నేనంట నీ సాక్ష్యం ఎప్పుడు గొప్పగా ఉంటుందో తెలుసా నీకు ఎదురయ్యే సమస్య కూడా గొప్పగా ఉంటే ఆ గొప్ప శ్రమ నీకు గొప్ప సాక్ష్యాన్ని ఇవ్వటం ప్రారంభిస్తుంది ఏ రోగమనే శత్రువుని నేలుబడి చేస్తుందో ఏ అసమాధానమనే శత్రువు ఏలుబడి చేస్తుందో ఏ ఆర్థిక ఇబ్బంది అనే శత్రువుని నేలుబడి చేస్తుందో ఏ శాతాను పదే పదే నిన్ను తరుముతున్నాడో విశ్వసించు నిన్ను తరమాలని ప్రయత్నం చేస్తూ నీ మీద యుద్ధానికి వచ్చిన శత్రువులను ఒకనొక రోజు நீ பாதமலுக்கு மலுக்கென்று நான் தேவோடு அனுப்பிச்சோன்னு காக்கா